ఇది 10 రోజుల పండగ. ఈ సంవత్సరం అయితే 11 రోజుల పండగ. నేను 9 రోజులు అమ్మవారిని రకరకాల అలంకరణలో అలంకరించి ఆ రోజు ఆ కలర్కి సెట్ అయ్యేలా కొంచెం అటు ఇటుగా కట్టుకోండి. పర్టికులర్గా అదే చేయాలా అదే చేస్తారా అనేది కూడా నాకు తెలీదు. మీకు లాస్ట్లో అంటే కొత్తగా ఈ సంవత్సరం పూజ చేసుకోవడం స్టార్ట్ చేసిన వాళ్ళకి యూజ్ ఇస్తారు. మహాలక్ష్మీదేవి అంటే డార్క్ పింక్. ఫస్ట్ డే బాల త్రిపుర సుందరికి గ్రీన్ కలర్ శారీ. ఇది నా దగ్గర ఉన్న ఏకైక గ్రీన్ కలర్ శారీ.
నేను దద్దోజనం ఇంకా బూరెలు చేద్దాం అనుకుంటున్నాను. శనగపప్పుతో చేసే పూర్ణం బూరెలు అంటే.
అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. హలో అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు ఒక special interesting and useful video అయితే మన ఛానల్లో చూడబోతున్నారు. మనకి ఈ నెల అంటే సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు దేవీ నవరాత్రులు సెలబ్రేట్ చేసుకోబోతున్నాం కదా. ముందుగా మీ అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. ఇది 10 రోజుల పండగ. ఈ సంవత్సరం అయితే 11 రోజుల పండగ. నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. మీ అందరికీ తెలిసిన విషయమే నేను పూజలు అంటే ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటాను అని. ఈ ఫెస్టివల్ని నార్త్లో సౌత్లో అన్ని సైడ్స్ జరుపుకుంటారు, కానీ పద్ధతులు వేరుగా ఉంటాయి, విధానం వేరుగా ఉంటుంది. ఫైనల్గా అందరూ పూజ చేసుకునేది ఆ అమ్మవారికి. సో నేను మాత్రం యాజ్ ఎ సౌత్ ఇండియన్గా మన విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో ఎలా చేస్తారు ఏంటి అనే దాన్ని బట్టే నేను ఫాలో అవుతాను. ప్రతి సంవత్సరం నేను ఇలానే చేసుకుంటాను. ఈ పాటికి ఈ చీరలు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. నవరాత్రులు అంటే 9 రోజులు అమ్మవారిని రకరకాల అలంకరణలో అలంకరించి ఆ నైవేద్యం పెడుతూ పూజలు అయితే చేస్తూ ఉంటారు. యూజువల్గా ఆడవాళ్ళుగా మనం పూజ చేసుకుంటూ అదే కలర్ చీర కట్టుకొని చేసుకోవచ్చు. లేని వాళ్ళు ఏం ప్రత్యేకంగా కొనుక్కోవాల్సిన అవసరం లేదు, కొనుక్కోమని నేను చెప్పట్లేదు. ఆడవాళ్ళుగా మన దగ్గర చీరలు ఉండనే ఉంటాయి. వాటిల్లో ఆ రోజు ఆ కలర్కి సెట్ అయ్యేలా కొంచెం అటు ఇటుగా కట్టుకోండి. అమ్మవారు ఏమీ అనరు. ఆ కలర్ చీర కట్టుకోకపోయినా పర్లేదు, ఏదో ఒక చీర కట్టుకొని ఈ 9 రోజులు అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. వీలు చూసుకొని మీకు కుదిరితే తప్పకుండా చేసుకోవడానికి ప్రయత్నించండి. నేను ప్రతి సంవత్సరం ఇలా ముందే రెడీ చేసి పెట్టేసుకుంటాను. అమ్మవారికి అక్కడ చేసే అలంకరణను బట్టి చెప్పాను కదా, నేను విజయవాడ దుర్గమ్మ టెంపుల్లో ఏదైతే ఫాలో అవుతారో అదే నేను ఫాలో అవుతాను. అండ్ నేను నైవేద్యాలు ఏమేం చేసుకుంటాను అనేది కూడా మీకు లాస్ట్లో అంటే కొత్తగా ఈ సంవత్సరం పూజ చేసుకోవడం స్టార్ట్ చేసిన వాళ్ళకి యూజ్ అయ్యేలాగా ఒక చార్ట్లా నేనైతే ప్రిపేర్ చేశాను. అది కూడా మీతో షేర్ చేస్తాను. ఏ రోజు అమ్మవారికి ఏ అలంకరణ, ఏ రంగు చీర, ఏ నైవేద్యం నేను చేసుకుంటున్నాను అని. అంతే, నేను అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ లిస్ట్ అవుట్ చేసుకొని ఈరోజు ఇది చేసుకుంటున్నాను అని. ఆ రోజు పర్టికులర్గా అదే చేయాలా అదే చేస్తారా అనేది కూడా నాకు తెలీదు. నా మనసుకు నచ్చినట్టు నేనైతే అమ్మవారికి ఇష్టమైన అన్ని నైవేద్యాలు ఈ రోజుల్లో కవర్ అయ్యేలా చూసుకుంటాను. ఫైనల్గా ఏమన్నా మిస్ అయితే విజయదశమి రోజు ఎలాగో ఉంది కదా, ఆ రోజు అమ్మవారికి ఎలాగో పండగ కాబట్టి అన్నీ చేసుకొని నైవేద్యం పెట్టుకోవచ్చు. ఇంట్రోలో చెప్పినట్టే ఈ సంవత్సరం ఇది 10 రోజుల పండగ కాదు, 11 రోజుల పండగ. నార్మల్గా 9 రోజులు నవరాత్రులు సెలబ్రేట్ చేసుకున్న తర్వాత 10th day Vijayadashami చేసుకుంటాం కదా. బట్ ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి తిథులు మారడం వలన దేవీ నవరాత్రులు 11 రోజులు అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే 10 రోజులు నవరాత్రులు అంటే 9 రోజులు సెలబ్రేట్ చేసి 10th day Vijayadashami చేసుకుంటాం కదా. అలా 10 రోజులు అమ్మవారిని 10 రకాల అలంకరణలో పూజించుకొని 11వ రోజు విజయదశమి అయితే సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. ఆ స్పెషల్ అవతారం ఈ ఇయర్ కాత్యాయని దేవి. ఇది నేను ఆల్రెడీ మన విజయవాడది ఫాలో అవుతాను కాబట్టి అక్కడి నుంచి తెలుసుకొని చెప్తున్న ఇన్ఫర్మేషనే. ఈసారి అమ్మవారు 4వ రోజు కాత్యాయని దేవిగా స్పెషల్ దర్శనం అయితే ఇవ్వబోతున్నారు. ఎవరైనా మన ఏరియాలో దగ్గర ఉండి వెళ్ళగలిగిన వాళ్ళు చక్కగా టెంపుల్కి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు కదా. అలాంటి అవకాశం దొరికితే వెళ్తే చాలా బాగుంటుంది. సో ఇంకెక్కువ ఆలస్యం చేయకుండా ఏ ఏ రోజు అమ్మవారు ఏ ఏ అవతారం, నేను ఏ ఏ శారీస్ ప్లాన్ చేసుకున్నాను నాకున్న వాటిల్లో అనేది మీతో షేర్ చేస్తాను. ఇవి ఆల్మోస్ట్ అన్నీ మీరు చూసిన శారీసే, కానీ ఏం ప్రత్యేకంగా కొనవసరం లేదు. చెప్పాను కదా, మన దగ్గర ఉన్న వాటితోనే మనం ఎంత మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజించుకుంటున్నాం అనేదే ఇంపార్టెంట్ అని నేనైతే నమ్ముతాను. ఈవెన్ నైవేద్యాల విషయంలో కూడా మీరు చేయలేకపోతారు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మార్నింగ్ హడావుడి ఉంటుంది, ఈవినింగ్ కూడా చక్కగా అమ్మవారికి చేసుకోవచ్చు. లేదు మాకు ఈవినింగ్ కూడా కుదరదంటే మీరు ఈ రోజుల్లో రోజు అమ్మవారికి వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టుకున్నా సరే చాలా సంతోషిస్తారు అమ్మవారు. అండ్ అది కూడా లేదంటే చక్కగా పాలు కాచి నైవేద్యంగా పెట్టుకోండి చాలు. సో ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా హ్యాపీగా నవరాత్రులు అయితే మనం పూజ చేసేసుకొని అమ్మవారి బ్లెస్సింగ్స్ అన్నీ తీసుకుందాం మనం. ఇంకెక్కువ లేట్ చేయను. First day, day 1 of Navratri అమ్మవారు మనకి బాలా త్రిపుర సుందరి దేవిగా కనిపిస్తారు. ఆ రోజు లైట్ పింక్ కలర్ శారీ అనమాట. సో నేనైతే నా దగ్గర ఉన్న వాటిల్లో ఈ లైట్ పింక్ కలర్ శారీ అయితే ప్లాన్ చేశాను. దానికి ఈ బ్లౌజ్ అయితే వస్తుంది. సో మీరు డే వైజ్ చూస్తారులేండి, నేను వీటిల్లో వీడియోస్ ఎలాగో చేస్తాను కదా నవరాత్రి వీడియోస్ అన్నీ, కాబట్టి అందులో చూస్తారు. సో చీరలన్నీ నేను ముందు చెప్పినట్టే ఆర్డర్లో పెట్టుకున్నాను. ఫస్ట్ డే ఏది కట్టుకోవాలి అన్న దగ్గర నుంచి లాస్ట్ డే ఏం కట్టుకుంటాను అనే వరకు. సో ఇంతకీ మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారో నాతో చెప్పండి. డే 2 అమ్మవారు గాయత్రీ దేవిగా దర్శనం అయితే ఇస్తారు. ఆ రోజు ఆరెంజ్ కలర్ శారీ. సో నేను నా దగ్గర ఉన్న ఈ ఆరెంజ్ కలర్ శారీ అయితే ప్లాన్ చేశాను. ఇది ఉప్పాడ పట్టు ఆరెంజ్ శారీ అనమాట. దీనికైతే ఈ కంప్యూటర్ వర్క్ డిజైన్ చేసిన బ్లౌజ్. సో ఇదైతే కట్టుకోబోతున్నాను నేను డే 2 అమ్మవారి పూజకి.
డే 3 అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారు. అన్నపూర్ణాదేవి గంధం కలర్ శారీ. నా దగ్గర ఉన్న గంధం కలర్ అయితే ఇదే. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇదే గంధం కలర్ శారీ కట్టుకున్నాను. సో ఈ శారీతో పాటు ఈ బ్లౌజ్ అనమాట. ఇది కూడా కంప్యూటర్ వర్క్ బ్లౌజే, చాలా బాగుంటుంది. నేను శారీ కట్టుకున్న రోజు మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను. ఫోర్త్ డే ఇదే స్పెషల్ డే, ఈ ఇయర్ స్పెషల్ దర్శనం అమ్మవారు కాత్యాయని దేవిగా దర్శనం అయితే ఇస్తారు. ఆ రోజు అమ్మవారికి ఎల్లో కలర్ శారీతో అలంకరణ చేస్తారు. సో ఈ శారీ మనం 10 రోజులు సెలబ్రేట్ చేసుకోబోతున్నాం కాబట్టి ఎల్లో కలర్ రిపీట్ అవుతుంది, 2 టైమ్స్ అయితే వస్తుంది. యాక్చువల్గా అమ్మవారు లలితా త్రిపుర సుందరి అవతారంలో మనం ఎల్లో శారీ అయితే కట్టుకుంటాం. అమ్మవారికి కూడా ఎల్లో కలర్తో అలంకరణ చేస్తారు. ఈ ఇయర్ కాత్యాయని దేవి అవతారంలో కూడా అమ్మవారికి ఎల్లో కలర్ వేస్తున్నారు కాబట్టి నా దగ్గర ఉన్న 2 ఎల్లో శారీస్ ప్లాన్ చేశాను. ఒకరోజు లైట్ ఎల్లో అయితే కట్టుకుంటున్నాను. ఈ ఎల్లో శారీకి ఇది బ్లౌజ్. అండ్ నెక్స్ట్ డే అమ్మవారు మహాలక్ష్మీదేవి అవతారంలో మనకైతే దర్శనమిస్తారు. మహాలక్ష్మీదేవి అంటే డార్క్ పింక్. ఫస్ట్ డే బాల త్రిపుర సుందరికి లైట్ పింక్ కట్టుకుంటాం కదా, సో ఇప్పుడు డార్క్ పింక్ శారీ అనమాట. దీనికి కంప్యూటర్ వర్క్ ఉన్న blouse. Mahalakshmidevi dark pink colour sari. ఇంతకీ శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ నేను చెప్పినట్టే లలితా త్రిపుర సుందరి, ఇక్కడ కూడా ఎల్లో శారీలోనే కనిపిస్తారు అమ్మవారు మనకి. సో మనం కూడా ఎల్లో శారీయే. ఇది నా దగ్గర ఉన్న కొంచెం డార్క్ కలర్ ఎల్లో శారీ. యాక్చువల్గా ఇది హాఫ్ శారీ టైప్ అనమాట, రెడ్ అండ్ ఎల్లో కలిసి ఉంటుంది. ఇదైతే బ్లౌజ్. I think ఈ బ్లౌజ్ సంగతి తెలియ చూడాలి, ఏదో ఒక రెడ్తో అయితే పేర్ చేస్తాను. ఇదైతే నా ఎల్లో శారీ. 6 డేస్ అయిపోయినాయి, సెవెంత్ డేకి వచ్చేసాం. సెవెంత్ డే అమ్మవారు మహాచండీ రూపంలో దర్శనం అయితే ఇస్తారు. ఆ రోజు గోల్డ్ కలర్ శారీలో అమ్మవారిని బంగారు రంగులో చక్కగా అలంకరిస్తారు. సో మనం కూడా ఆ శారీ కట్టుకుంటే ఫీల్ వేరుగా ఉంటుంది కదా. నా దగ్గర ఉన్న గోల్డ్ కలర్ శారీ అయితే ఇది. ఇది పళ్ళు యాక్చువల్గా లోపల కొంచెం ఇలా లైట్ కలర్ ఉంటుందిలేండి, బట్ స్టిల్ ఓకే. నేను చెప్పాను కదా, ఆ షేడ్ ఉండేలా మీరు ప్లాన్ చేసుకున్నా సరే సరిపోతుంది. ఇదంతా ఇది జస్ట్ మన సాటిస్ఫాక్షన్ కోసం చెప్తున్నాను కదా, నాకు ఇలా అలవాటు, నేను ఎవ్రీ టైం చేసుకుంటాను కాబట్టి జస్ట్ ఒక సాటిస్ఫాక్షన్ కోసం అంతే. మిమ్మల్ని ఎవరిని కంపల్సరీ చేయమని నేనైతే చెప్పట్లేదు. మీరు కూడా ఇలా చేసుకోండి, బాగుంటుంది. మీకు కూడా ఇలాంటి అలవాటు ఉంటే నాతో అయితే చెప్పండి. సో ఫైనల్గా 7 రోజులు అయిపోయినాయి. 8వ రోజు సరస్వతీదేవి అవతారం. అమ్మవారు చక్కగా మంచి తెల్ల రంగు పట్టు చీరలో అమ్మవారిని అయితే రెడీ చేస్తారు. నా దగ్గర ఉన్న దానిలో ఈ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఇదైతే ప్లాన్ చేశాను. యాక్చువల్గా మన పెద్దవాళ్ళు చెప్పడం ప్యూర్ వైట్ కాదు, హాఫ్ వైట్ కానీ గోల్డ్ షేడ్లో కానీ ఉండేలా ప్లాన్ చేసుకోమంటారు. ఇదైతే నా green mixed half white combination అనమాట శారీ. సో సరస్వతీదేవి అవతారానికి ఈ శారీ అయితే ప్లాన్ చేసుకున్నాను.
నెక్స్ట్ అమ్మవారు దుర్గాదేవిగా దర్శనమిస్తారు. దుర్గాదేవి రెడ్ కలర్ శారీ. ఇదైతే నా రెడ్ శారీ. దీనికి బ్లూ కాంబినేషన్ ఉంటుంది అండ్ రెడ్ బ్లౌజ్. సో ఇది యాక్చువల్గా ఎల్లో రెడ్ కాంబినేషన్ ఉంది కదా, అదైనా ఓకే, బట్ అది ఎల్లో రెడ్కి అప్పుడు ప్లాన్ చేశాను. ఈ రెడ్ శారీ అయితే ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ 10th day అమ్మవారు మహిషాసుర మర్దినిగా దర్శనం అయితే ఇస్తారు మనకి with blue colour sari. So మన దగ్గర ఉన్న లేటెస్ట్ బ్లూ కలర్ శారీ ఇది. కృష్ణాష్టమి రోజు నేను ఈ చీర అయితే కట్టుకున్నాను, చాలా బాగుంటుంది. సో ఇదే కట్టుకోవాలనుకున్నాను. బ్లూ షేడ్స్ నా దగ్గర 2-3 ఉన్నాయి. లాస్ట్ ఇయర్ I think వేరేదేదో కట్టుకున్నాను, బట్ ఈ ఇయర్ మాత్రం ఇది లేటెస్ట్ కాబట్టి ఇది ప్లాన్ చేశాను. అండ్ ఫైనల్ డే విజయదశమి రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా మనకైతే దర్శనమిస్తారు. ఆ రోజు గ్రీన్ కలర్ శారీ. ఇది నా దగ్గర ఉన్న ఏకైక గ్రీన్ కలర్ శారీ, నారాయణపేట శారీ. ఆయన లేదులేండి, ఆయన చేపిస్తాను, ఇంకా టైం ఉంది కాబట్టి. ఈరోజు అనుకోకుండా సడన్గా ప్లాన్ చేశాను ఈ వీడియో, అందుకని ఇది ఆయన చేసలేదు. మిగతా శారీస్ అన్నీ రెడీగానే దీన్ని ఒక్కటి ఆయన చేస్తే సరిపోద్ది. ఇది ఫైనల్గా గ్రీన్ శారీ అనమాట, నారాయణపేట శారీ. సో ఫైనల్గా ఇవి నా శారీస్ అయితే ఎలా అనిపించాయి? మీరు మీ నవరాత్రి ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చింది? షాపింగ్ అయిపోయిందా లేదా? కొత్త చీరలు కొనుక్కున్నారా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ కంటెంట్ ఎలా అనిపిస్తుంది, మీరు మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు అనేది కూడా నాతో చెప్పండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ రాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు చేస్తున్నారు అనేది నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. కంటిన్యూషన్లో నేను చెప్పినట్టే నేను ఒక చార్ట్లా ప్రిపేర్ చేసుకున్నాను అన్నాను కదా, అది మీతో షేర్ చేస్తాను. నేను అమ్మవారికి ఏమేమి నైవేద్యాలు చేస్తున్నాను అనేది మీరు అక్కడ చూసేయచ్చు. డే వైజ్ బ్లాగ్స్ నేను ఎలానో తప్పకుండా షేర్ చేస్తాను, వాటిని మిస్ అవ్వకుండా చూడండి.
సో నేనైతే నైవేద్యాలు ఇలా ప్లాన్ చేసుకున్నానండి. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇలా నీట్గా నేను రాసిందైతే మీతో షేర్ చేయడానికి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని యాజ్ it ఈస్గా ఫాలో అయిపోవచ్చు. అండ్ ఈ నైవేద్యాల విషయానికి వస్తే కంప్లీట్గా ఆప్షనల్, ఎవరి చాయిస్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. ఈరోజు అమ్మవారికి ఇది ఇష్టం అని అలా చేసుకోవచ్చు. ఈ నైవేద్యాలన్నీ అమ్మవారికి ఇష్టమైనవే. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఆ ఆప్షన్స్ ఏమన్నా నేను మిస్ అయ్యి ఉంటే మీరు నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, సో that నేను కూడా చేసుకుంటాను. అండ్ ఇక్కడ రాసినవే చేస్తానంటే కంపల్సరీ ఐటమ్ ఉండేలా చూసుకుంటా. నాకు ఏదన్నా ఎక్స్ట్రా అమ్మవారికి చేయాలి అనిపిస్తే అవి కూడా చేసుకుంటాను. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూసేద్దామా నేను ఏమేం ప్లాన్ చేసుకున్నాను అనేది. డే 1 అయితే అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అవతారం, లైట్ పింక్ కలర్ శారీ అండ్ పెసరపప్పు పాయసం అయితే చేస్తాను. Day 2 Gayatridevi orange colour sari and అల్లం గారెలు ఆ రోజైతే నేను నైవేద్యంగా చేసుకుంటాను.
డే 3 అన్నపూర్ణాదేవి గంధం కలర్ శారీ. ఆ రోజు పులిహోర అయితే నైవేద్యంగా పెడదామని ప్లాన్ చేసి పెట్టాను. డే 4 అమ్మవారి స్పెషల్ అవతారం కాత్యాయని దేవి ఎల్లో కలర్ శారీ అండ్ నేనైతే ఆ రోజు పాయసం నైవేద్యంగా చేద్దాం అనుకుంటున్నాను. Day 5 Mahalakshmidevi dark pink colour sari. ఆ రోజు నేను దద్దోజనం ఇంకా బూరెలు చేద్దాం అనుకుంటున్నాను. శనగపప్పుతో చేసే పూర్ణం బూరెలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అది మాత్రం ఏదో ఒక రోజు ఉండేలా చూసుకోండి. అన్ని రోజులు మిస్ అయిపోతే విజయదశమి రోజు ఎలాగో మీ అందరికీ హాలిడే ఉంటుంది కదా, అట్లీస్ట్ ఆ రోజైనా చేసుకొని నైవేద్యంగా పెట్టేసుకోండి. డే 6 రోజు లలితా త్రిపుర సుందరి దేవి అవతారం, ఎల్లో కలర్ శారీ, కేసరి నైవేద్యం. డే 7 మహాచండీదేవి గోల్డ్ కలర్ శారీ, కట్టె పొంగలి. డే 8 సరస్వతీదేవి వైట్ కలర్. ఈరోజు మాత్రం కొబ్బరన్నం కానీ దద్దోజనం కానీ ఉండేలా చూసుకోండి. తెల్లటి రంగులో ఉండేవి నైవేద్యంగా పెడితే అమ్మవారికి ఇష్టం. డే 9 దుర్గాదేవి రెడ్ కలర్. ఆ రోజు చక్కెర పొంగల్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. డే 10 మహిషాసుర మర్దిని దేవి అమ్మవారు బ్లూ కలర్ శారీ. ఆ రోజు శనగలు. ఈ శనగలు కూడా అంతే, మిగతా రోజుల్లో కూడా మీరు పెట్టుకోగలిగితే పెట్టుకోవచ్చు, రోజు పెట్టుకోవచ్చు, రోజు వడపప్పు పానకంతో పాటు పెట్టుకోవచ్చు. అలా నేనైతే ఈ డేలో ప్లాన్ చేశాను. ఆ రోజు ఇంకేమన్నా చేయాలంటే చేస్తానులేండి, ప్లాన్ చేసి అప్పటికప్పుడు ఇంకా టైం ఉంది కాబట్టి. ఫైనల్గా డే 11 రాజరాజేశ్వరి దేవి గ్రీన్ కలర్. ఆ రోజు పండగ కాబట్టి ఒక 2-3 వెరైటీస్ ఉంటాయి. బెల్లం పరమాన్నం ఎలాగో పండగ రోజు చేస్తాం కాబట్టి నేను ఈ డేస్లో ఎక్కడా ప్లాన్ చేయలేదు. సో ఆ రోజు అమ్మవారికి బెల్లం పరమాన్నం చేస్తూ పండగ కాబట్టి గారెలు అవన్నీ ఎలానో ఉంటాయి. అవన్నీ ఏం చేస్తాను ఏంటి అనేది మిగతా వీడియోలో షేర్ చేస్తాను. ఇంతకీ ఎలా అనిపించింది ప్లానింగ్, నచ్చిందా? ఈ మాత్రం ప్లానింగ్ ఉండాలండి ఈ బిజీ లైఫ్ స్టైల్లో. సో మీకు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. అండ్ ఇక్కడ నేను ఏమన్నా నైవేద్యాలు మిస్ అయ్యి ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, మనం యాడ్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసుకుందాం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మీ అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. అందరూ చక్కగా అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి. నేను ముందు చెప్పినట్లే ఈ 9 రోజుల్లో అమ్మవారి కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. సో కుదిరిన వాళ్ళందరూ తప్పకుండా చేసుకొని అమ్మవారి బ్లెస్సింగ్స్ అయితే తీసుకోండి. ఈరోజు ఈ స్పెషల్ వీడియో ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి రొటీన్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు keep smiling. See you tomorrow. Take care. Bye.